ఎక్కడ ఉన్నా పక్కన నువ్వే ఉన్నట్టుంటుంది చెలి ఇదే వల్లరి. నా నీడైనా అచ్చం నీలా కనిపిస్తూ ఉంది, అరే ఇదేం గారడి. నేను కూడా నువ్వయా నా పేరుకైనా నేను లేనా, దీని పేరేనా ప్రేమ అని ప్రియ భావన. దీని పేరేనా ప్రేమ అని ప్రియ భావన. ఎక్కడ ఉన్నా పక్కన నువ్వే ఉన్నట్టుంటుంది చెలి ఇదే వల్లరి. నిద్ర తుంచే మల్లెల గాలి వద్దకు వచ్చి తానెవరంది నువ్వే కదా చెప్పు ఆ పరిమళం. వెన్నెల కన్నా చల్లగా ఉన్న చిరునవ్వేదో తాకుతూ ఉంది నీదే కదా చెప్పు ఆ సంబరం. కనుల ఎదుట నువ్వు లేకున్నా మనసు నమ్మదే చెబుతున్నా, ఎవరు ఎవరితో ఏమన్నా నువ్వు పిలిచినట్టే అనుకున్నా. ఇది హాయో ఇది మాయో నీకైనా తెలుసునా. ఏమిటవుతుందో ఇలా నా ఎదమాటునా. దీని పేరేనా ప్రేమ అనే ప్రియ భావన. ఎక్కడ ఉన్నా పక్కన నువ్వే ఉన్నట్టుంటుంది చెలి ఇదే మల్లరి. కొండల నుంచి కిందకు దూకే తుంటరి వాగు నాతో అంది నువ్వు అలా వస్తూ ఉంటావని. గుండెల నుంచి గుప్పెన ఎగసే ఊపిరి నీకు కబురంపింది చెలి నీకై చూస్తూ ఉంటానని. మనసు మునుపు ఎప్పుడింత ఉలికి ఉలికి పడలేదు కదా, మనకు తెలియనిది ఈ వింత ఎవరు చలవ ఈ గిలిగింత. నాలాగే నీ కూడా అనిపిస్తూ ఉన్నదా. ఏమి చేస్తున్నా పరాకే అడుగడుగునా. దీని పేరేనా ప్రేమ అనే ప్రియ భావన. నా నీడైన అచ్చం నీలా కనిపిస్తూ ఉంది, అరే ఇదేం గారడి. నేను కూడా నువ్వయా నా పేరుకైనా నేను లేనా, దీని పేరేనా ప్రేమ అని ప్రియ భావన. దీని పేరేనా ప్రేమ అని ప్రియ భావన.